Hi friends, welcome to my channel SAIRAM competitive exams. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలు షురు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ పరిధిలో పనిచేస్తున్న సిబ్బంది బదిలీలకు ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. ఆగస్టు 19 నుంచి ఆగస్టు 31 మధ్య ఉద్యోగుల బదిలీలపై ప్రభుత్వం నిషేధం ఎత్తివేసిన విషయం తెలిసిందే. ఈ బదిలీల ప్రక్రియ ఆగస్టు 31 నాటికి పూర్తి చేయనున్నారు. అయితే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీలు కేవలం అభ్యర్థన మేరకే ఉండనున్నాయి. తప్పనిసరిగా బదిలీ అవ్వాల్సిన అవసరం లేదు. అయితే అత్యవసర పరిపాలనా అవసరాల రీత్యా గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నియామక అథారిటీకి ఏ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగి అయినా బదిలీ చేసే అధికారం ఉంది. బదిలీలకు సంబంధించి ఆన్లైన్ ద్వారా దరఖాస్తును చేసుకుని తరువాత కౌన్సిలింగ్కి హాజరు కావాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులపై ఏవైనా క్రమశిక్షణా చర్యలు, ఏసీబీ కేసులు, విజిలెన్స్ కేసులు ఉంటే వారు బదిలీ అభ్యర్థన రద్దవుతుంది. అలాగే ఉద్యోగి వారి సొంత గ్రామ పంచాయతీలో లేదా వార్డులో పోస్టింగ్ కోసం దరఖాస్తు చేయకూడదు. తప్పుడు సమాచారం పత్రాలు సమర్పించినట్టు తేలితే వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని మార్గదర్శకాల్లో పేర్కొన్నారు. అభ్యర్థన ఆధారంగా బదిలీ అయ్యే ఉద్యోగులకు ఎటువంటి బదిలీ సదుపాయాలు, టీటీఏ ఉండవని ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. ప్రభుత్వ వైద్య కళాశాలలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్. ప్రభుత్వ వైద్య కళాశాలలో 488 అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ శుక్రవారం నోటిఫికేషన్ జారీ చేసింది. సెప్టెంబర్ 9 వరకు దరఖాస్తులు స్వీకరిస్తామని వైద్య ఆరోగ్య శాఖ తెలిపింది. Okay friends, thank you, all the best. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.